హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది నాకు ఇంకా చాలా చాలా వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు బ్లాగ్ కంటిన్యూ చేద్దాము. నేను ఎందుకు బ్యాక్ వాయిస్ ఇస్తున్నానంటే, మోస్ట్లీ ఈ మధ్యన నేను మాట్లాడాలి, ఏదైనా చెప్పాలి అనుకునే విషయం అనేది రీచ్ కానివ్వట్లేదు మా పిల్లలు. నేనేదో మాట్లాడతానా, మధ్యలో వాళ్ళు ఏదో మాట్లాడతారా, మొత్తానికి ఎట్టెట్లో అయిపోతా ఉంది.
Bell
bell ఐకాన్ని ప్రెస్ చేయండి.
బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
వేస్తావైనా చట్నీ తర్వాత పెట్టద్దు.
అమ్మ అవని అదుపు నావని అవని అమ్మ అవని ఆలుకు కూడవని ముత్తవని.
ఏం పొడి?
పప్పుల పొడి
అయిపోయింది.
ముందుగా అయితే కడాయిలో
ఏం చూపించినావు?
ఆయిల్ అయితే వేసుకోవాలి, అది పూసుకోవాలి. ముందు
అది
ఎంత కాలి ఇలా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఏ టీవీ ఎందుకురా? వాడిని ఎందుకు చూపిస్తావు నువ్వు?
మా వాడు ఎండుమిర్చి ఒకటి వేసుకోవాలండి.
వేసుకోండి.
పల్లీల పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసుకోవాలి. పల్లీల పేస్ట్ అండి అది. ముందే నేనైతే కొట్టి పెట్టుకున్నాను.
కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, నా దగ్గర లేదు,
అవైలబుల్ లేదు. అందుకనే కరివేపాకు మా అమ్మ స్కిప్ చేసేస్తుంది. Skip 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 చేసేస్తుంది. మా నేనైతే మా దాంట్లో మా దోశ పెనంలో దోశలు వేసిన బళ్ళు వచ్చినాయి.
నాకే రావు. నేను కూడా దోశ పెనంలో దోశ వేసేకి చేస్తా.
వదిన వడ్డించమ్మ, వదినమ్మ, వదినమ్మ, కలమ్మ కనిపించమ్మ, అనప.
దోశ వేచాక తిను, ఒకటి సజ్జలేచ్చా?
సనానమ్మ, సనానమ్మ, సనానం, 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 నానం.
నువ్వు పాడేదే వినపచ్చంటది వాళ్ళకు. నువ్వు ఏంది పాడుతున్నావో ఏమో. వాళ్ళు లేకుందంటే గోడ వేసి కొట్టబుద్ధి అవుతుంది. ఏమి? ఆ? మా పిల్లలు ఉన్నారు చూడండి, అస్సలు కనీసం అది బాటిల్ తాగుతారు, నీళ్ళు కూడా పోసి పెట్టరు కనీసం. ఇప్పుడు కుళాయికి నీళ్ళు వస్తున్నాయి కదా, నీళ్ళు పోయాలి కదా. సరే, నువ్వు బిందెలో నుంచి తీసి పోసేకి నీకంత బరువు అయినప్పుడు కుళాయికి వస్తున్నాయి కదా. ఏం పిల్లల్లో ఏమో. అట్లా ఉంటుంది మా పిల్లలతో.
మా, ఇక్కడ ఎందుకు స్మెల్ వస్తుంది మా?
అది పాట వచ్చింది, అది అయిపోయింది పాట.
చేసేసా. Download mode. ఇది వంట సోడా, ఉప్పు వేసుకోవాలి.
చాలా మంది వంట సోడా వద్దు అంటారు, అక్క హెల్త్కి మంచిది కాదు, పేగులు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అక్క, అది ఇది అంటారు. ఏమో అమ్మ వేస్తుందండి, సో నేను కూడా వేస్తాను అమ్మలాగే. ఇంకా కొందరికి పొంగుతుంది పిండి.
మా, దోశ వేస్తావు కదా, దోశ లోపల పప్పుల చట్నీ వేయి.
అలా వేయద్దు.
ఆ రెడ్ చట్నీ అయినా ఉంది కదా, అదన్నా పోయి.
ప్లేట్ తీసుకో.
ఇదిగో ఇక్కడే ఉంది.
ఆ?
ఇదిగో ఇక్కడే ఉంది చట్నీ.
ఇది ఆ రోజు ఐరన్ చేసినదా షర్ట్ అది? ఎందుకు ఇది వేసినావు? ఐరన్ చేసినది వద్దని, కిందికి ఉంటుందని.
వైట్ బాడీ వచ్చిందని.
ఆ?
White body.
Dosa తింటావా?
పోతాం పని.
Bye daddy.
మమ్మీ తిని నూనె తీసుకొని బయటికి రా, సరేనా? జడ వేచ్చా. ఏమి చట్నీ కావాలన్నా మళ్ళా? ఇందో తిని బయటికి రా. నాకు తెలీదు నాయనా, నాకు నీ కథ నాకు తెలియదు నాయనా. బయటికి రా, నేను నూనె తీసుకుంటున్నా. యాటి పూలు? నీకు బాబుకు మాటలే రావుతా నోట్లోంచి, అసలు మాట్లాడే మాటలు కానీ చిన్నపోరావు. నేను అస్సలు రాలేదు నీళ్ళు, ఈరోజు వచ్చినాయి. అది కూడా కొన్ని కొన్ని ఎలా వచ్చింది, స్పీడ్ ఏం రాలేదులే. సౌండ్ తగ్గియండి చరిష్మా, ఈడికిన సంది మీ పిల్లలు వేసరా. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి దోశ, అన్నం ఉంది, నీళ్ళల్లో అన్నము. మా అత్త అంతా అన్నం అంతా నీళ్ళల్లో వేసి పెట్టింది. నైట్ వండిన అంతా అన్నం అంతా అయిపోయింది, ఇంకా నీళ్ళల్లోదే ఉందన్నమాట అన్నము. దోశ ఎవరికి దోశ కావాలంటే వాళ్ళు దోశ తింటారు, ఎవరికి నీళ్ళలో అన్నం కావాలంటే వాళ్ళు అన్నం తింటారు. ఇక్కడ ఎక్కడ పక్షపాతాలు ఏమి ఉండవు అనమాట. నీకు అది కావాలా, నాకు ఇది కావాలా అనేసి, అది విషయం. ఇంకా చరిష్మా వచ్చిందంటే జడ వేసి ఆ పిల్లని స్కూల్కి పంపించాలా. సో డైలీ రొటీన్ అనమాట ఇది. ఇంకా నేను నిన్న షూట్ చేయలేదు కదా వీడియో. యాక్చువల్లీ చెప్పాలంటే కొన్ని ప్రమోషన్స్ ఉన్నాయి.
అవి చేయడానికి వెళ్ళాలి బయటికి. సో బయటికి వెళ్ళాలి అంటే ఆబ్వియస్లీ తప్పదు, ఇంకా బయట వీడియో షూట్ చేస్తే మనకే మేలు. సో చూడాలి అది ఎట్లా అవుతుందో ఎట్లా కుదురుతుందో. మోస్ట్లీ ఎవరు చెప్పరు, యాజ్ ఏ ఫ్రెండ్గా, యాజ్ ఏ సిస్టర్గా, యాజ్ ఏ చెల్లెలుగా, రెండు ఒకటే కదా నేను చెప్పేస్తున్నాను మీకు. సో దేవుడి దయ వల్ల అన్నీ కుదురుకుంటే డైలీగా వచ్చేస్తాయి వీడియోస్, లేకపోతే ఇంకా ఇలా లాంగ్ వీడియోస్ 2 రోజులకు 3 రోజులకు అట్లా ఒకసారి వచ్చేస్తాయి అన్నమాట. ఈ పక్క బాగా కనపడుతుంది కానీ ఈ పక్క సూర్యుడు ఉన్నాడు కదా, మరి ఎండకు కనపడుతుంది ఫుల్. సెల్ కెమెరా ఆడబోతుందమ్మో వెనక్కి తిప్పి చూపిస్తే, అట్లా ఉందన్నమాట పరిస్థితి. అదే పిల్లలు తింటున్నారు ఇంట్లో. ఆ తర్వాత నేను ఇసుకలో కూర్చున్నాను జడ వేయడానికి. ఇసుకలో ఎందుకు ఎవరు ఇంట్లో ఉన్నాడు, బాగుంటుంది ప్రశాంతంగా. ఇప్పుడు మా అత్త పూలు ఎవరు కడుతుంది చూద్దాం. హాయ్ చెప్పురా. హాయ్ అండి, హాయ్ అండి, హాయ్ అండి అని దీవించా
హాయ్ అండి.
జరుగుతుంది. ఇప్పటి వరకు ఆ రెడ్ శారీలో ఉన్న వీడియో అంతా వన్ డే బిఫోర్, అంటే ఒక రోజు ముందు అంతా షూట్ చేసిన. నిన్న అసలు వీడియోలు పెట్టట్లేదు కదా. సో 2 రీజన్లు ఉన్నాయి. ఒకటి ఏంటంటే గోడకి నా మోకాలు కొట్టుకొని నాకు ఉరువు, నాకు లేవలేనంత నొప్పి వచ్చిందనమాట. సో నేను మాట్లాడలేను అనే ఒక ఉద్దేశంతో నేను వీడియోలు అయితే పెట్టలేదు. ఇంకోటి ఏంటంటే ఇంట్లో టీవీ, కిచెను రెండు ఇంట్లోనే ఉండడం వల్ల నేను వీడియోస్ షూట్ చేయలేకపోతున్నానండి. వాళ్ళు ఎప్పుడు టీవీ పెట్టుకుంటారు. అదేంటమ్మా అందరింట్లో ఒకచోటే కదా ఉండేది, నీకేమైనా స్పెషల్గా ఉంటాయా అని మీరు అనొచ్చు. లేదండి, ఇంతకుముందు మేము ఉన్న ఇంట్లో టీవీ లేదు కదా, చిన్న రేకుల ఇల్లు ఉండింది కదా, దాంట్లో టీవీ లేదు. మీరు గమనించినట్లయితే నా ఇష్టానికి, నా స్వతంత్రానికి నేను స్వతంత్రంగా వీడియోలు అనేది షూట్ చేసుకునేదాన్ని. సో ఇప్పుడు ఇంట్లో ఉండడం వల్ల మా అర్మాన్ గారు ఏం చేస్తున్నాడంటే 24 గంటలు ఆ టీవీ వదలట్లేదు, ఎవరికి రిమోట్ ఇవ్వట్లేదు, కనీసం ఆఫ్ చేయట్లేదు కూడా ఆఫ్ చేయట్లేదు. వాడు పిండి బడికి వెళ్తే నేను ఏదైనా పని చేసుకుంటాను, వాడు వెళ్ళకుంటే వాడు టీవీ చూస్తాడనమాట. నేను ఆ పని చేద్దునా, ఈ వీడియో షూట్ చేద్దునా అనే ఉద్దేశంతో నేను గబగబా గబగబా చేసేసుకుంటూ పోతానన్నమాట. ఈ కమ్యూనికేషన్ సరిగా లేక ఈ వీడియోస్కి గ్యాప్ వస్తుందన్నమాట. అందుకే సో కంటిన్యూగా చేయడానికి ట్రై చేస్తాను, బట్ రేపు నుంచి పక్కాగా కంటిన్యూగా పెడతానని నేనైతే అనను, చెప్పను. చేయడానికైతే ట్రై చేస్తాను 100%. ఇంకా చూడాలి దేవుడి దయ, ఓకేనా. ఇంకా వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరు చూస్తూ ఉండండి. ఇంకా నేను డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తాను ఇక్కడి నుంచి.
ఇడ్లీలో
చెప్పు హాయ్ అండి అరుణన్న. మన సలహా దొడుకు దాన్ని ఇందాక.
ఎంత పతలా వేసినా రాగి జావ స్పీడ్గా కాఫీ అంత స్పీడ్గా తాగలేరు.
నీకోసమే పత్తలాంగా దండిగా పాలేసేసిన, అందుకే తెల్లగా ఉంది చూడు.
దాంట్లో రాగి జావ అంటే రాగి పిండి ఎక్కువ ఉండాలి, పాలు కాదు ఎక్కువ ఉండాలి.
అందుకే ఈ పాలు దండిగా పోసిన, మనకు అలవాటు లేదు కదా, నేర్చుకోవాలనేసి.
పాలు తక్కువ ఉండాలి, అంత ఎక్కువ ఉండాలి.
మా అమ్మ టీ పొడి ఎంత వేస్తావో అంత రాయి పిండి వేసి చేయమని చెప్పింది.
దీంట్లో టీ పొడి ఎందుకు ఇచ్చావు?
టీ పొడి క్వాంటిటీలో రాయి పిండి వేయమనింది.
సరే,
అర్థమైందా?
thank you so much. ఇది చల్లారేది ఎప్పుడు, నీళ్ళు తాగేది ఎప్పుడు?
రోజు తాగిపోతాండు నువ్వు టిఫిన్ చేస్తే చేస్తే ఇంకా లేకుండా. సరేనా?
సరే
ఏమి ఎత్తుక్కుంటున్నావు?
ఈశ్వర్
ఏమైంది? నెత్తి ఆర్లే ఆర్లే?
ఆస్తుంది, డ్రైయర్ తెచ్చుకోవాలా?
డ్రయ్యరా తెచ్చుకో. బాగుందా బాగాలేదా అది?
హలో,
నేను వీడియో తీస్తుంటే 2 నిమిషాలకు ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి ఫోన్ ఏంది?
ఇప్పుడు వీడియో ఇంపార్టెంట్ కాదు, ఫోన్ ఇంపార్టెంట్.
వీడియో ఇంపార్టెంట్ కాదంట. చూసారా, మా ఇంట్లో నాకు సపోర్ట్ లేదు.
నీకు సపోర్ట్ కాదు, నాకు సపోర్ట్ ఉండదు. అడిగిపోతే మన అవసరం, మనం ఫోన్ చేయాలి. ఎవరు వస్తారో ఎవరు రారు. ఎందుకు ఇంత వేసిన వాడి లడ్డు కానీ వీడికి తెలుసా?
అది ఇంకా ఉంది, లడ్డుగానికి కూడా ఉంది, తాగు.
లడ్డు
మొహం కడుగుతాయి పోతానే అందరికీ.
కడుగుతా. రే లడ్డు ఇట్రా ఇట్రా ఇట్రా,
I mean రమ్మను, కెమెరా పట్టుకుంటా.
నీళ్ళు పోసుకుంటావా?
వాడు కూడా కడిగినాడు మీ నాయన ముఖం.
కడుక్కుంటానా?
నేను నిన్న చేసి ఇచ్చిందిలే. షూ మళ్ళా ఫోనా?
చెప్పు నరసింహ.
బా వద్దు స్వామి. రాదుగా నీళ్ళు పోసుకునేవా? అయిపోయిందా? నువ్వు రెడీ అయినావా?
Yes mummy.
నువ్వు రారా అర్మాను రా, అక్క వస్తుంది మళ్ళీ, లేకుంటే కనుక్కోరా.
ఆడ బడి పోవాల.
రా చిన్ని, ఈయనకి దువ్వానా పౌడరు కాటికన్నీ ఈయన రారా. తీసినామనుకో నీకు ఇంకా ఎక్కువ నొప్పి లేచాది. చక్కల బిల్లం వేసుకో, చక్కల బిల్లం వేసుకో.
నేను కూర్చుంటే నొప్పి లేస్తుంది.
ఇలా కూర్చుంటే దీని మీద కూర్చో. అయితే కూర్చో కూర్చో. కూర్చునేవా? నొప్పి లేలే? అలా చెప్పు. అలా అండి
అలా నొప్పి లేలే.
నొప్పి లేదంట.
అరే బిడిగా ఉంది.
అరు లేదు, నేను అడగమంటావా?
చూడమా.
నేను అడగమంటావా? బిరుగా ఉందా?
ఉంది ఉంది బిర్యానీ
ఏముంది? బిరుగా ఉంది అంట వానికి. ఏదన్నా వానికి ప్యాంటు పట్టలేదనుకో, లేదంటే ప్యాంటు బిర్రుగుంది అనుకో, మనం ఏమంటాం? ఇది బిర్రుగుంది అంటాం. వాడు బిరుగా ఉంది, ఇది బిరుగా ఉంది అంటాడు. ఎటుందిరా?
బిర్యానీ.
బిరిగా ఉంది అంటావా? ఆ? అలాగే చెప్పు, అలా అండి, అలా అండి, బిరిగా ఉంది అను చెప్పు. నువ్వంటే చాలా మందికి ఇష్టం నానా.
ఇష్టం. నేనంటే ఇష్టం లేదు.
నచ్చంది. పడి పడే చిన్నగా దూకుతాను, చిన్నగా. ఏ వద్దులే, పో, వద్దు పో. మా వానికి నొప్పి లేస్తుందంట, కూర్చో, కింద కూర్చో. నొప్పి లేస్తుందా?
కిటికీ మీద కూర్చుంటే
ఒకరోజు సరే, నొప్పి లేదులే. మరి ఏం చేయమంటావు నేను?
దూకొద్దని మని.
అవురా, దూగద్దని నీ ప్లాను కాదు. నేను అమ్మమ్మ కాడికి పోతే నువ్వు రావు, నువ్వు అమ్మమ్మ కాడికి రావు అయితే.
బడి బడి
అలాగే చెప్పు, మా చిట్టిని బడిలో ఇడిచిపెట్టొచ్చాను. మా చిట్టిని బడిలో ఇడిచిపెడతానండి.
మా ఒకరోజు అనుమానం మా స్కూల్లోకి వచ్చింది మా.
అవురా, ఏం చేసినావు పోయి?
ఏది పైకి రాలేదని ఆడ రాలే.
నీకు మతికిందిరా పైకి రాలేదని?
ఎందుకు లేదు వానికి? మా నా పిల్లప్పుడు మా మూడింటికలని,
పెడతాలే.
మా నా పిల్లప్పుడు మూడింటికలని అరగంట చేసేసినారు నాకు. అర్మాన్ అయితే
ఒక కాలికి పెట్టుకుంటారు ఎవరన్నా, 30 కాళ్ళకి పెట్టుకోరు. తీ తలెత్తు.
ముందు వానికి 30 కాళ్ళు ఉంటేనే కదా.
ముందు ఎవరన్నా ఆడ కొడతారా? తలెత్తు. నీతో నాకు ఇదో అయిపోతుంది.
ఏందో అందాం అనుకున్నా మళ్ళీ ఇది.
బిరుగా ఉందే, బిరుగా ఉందే.
ఏముంది? ఏముంది? పాయింట్ అయ్యింది.
అయిపోయింది. నువ్వు పోయి ఇంకా నువ్వు రెడీ కాపబ్బా, మా చిట్టిని బడికాడ ఇడిచి వచ్చాము అని చెప్పేయి, సరేనా?
సైకిల్ దొక్కుందా? సైకిల్ దొక్కుంటా. ఇదిగో ఇంకా తీసుకో, ఇటురా పదం.
బాయ్. పోండి, బాయ్ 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 చెప్పరా.
పట్టుకో. బాయ్ అండి. How are you అండి?